తోటకూర పప్పు రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Premalatha Mamindla. ఈరోజు నేను తోటకూర కందిపప్పు చేస్తున్నానండి. కొంచెం కందిపప్పు, శనగపప్పు రెండు కలిపి ఈ కప్పు తీసుకున్నానండి. తీసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగి నీట్గా నానబెట్టి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు ఒక కట్ట తోటకూర అండి. ఇది ఉప్పేసి కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. దీనికి ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిర్చి ఇందులో వేసి ఉడికిద్దాము. హలో అండి, ఇది కుక్కర్ వేసి ఉడికించుకోవాలి మనము. కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసి మనకు పప్పు ఉడికేంత వరకు ఒక రెండు మూడు విజిల్ పెట్టేసుకోవాలి. మనకు పప్పు ఉడకాలి, ఇక్కడికి వెళ్ళి రెండు మూడు అన్నది కూడా కాదు. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను, చిటికెడు పసుపు, కొంచెం సాల్టు, కొన్ని వాటరు ఆల్రెడీ ఇందులో ఉన్నాయండి, కొన్ని వేస్తున్నా. మనం కొంచెం పప్పు ఆకుకూర కనపడకుండా ఫుల్. ఇప్పుడు విజిల్ పెట్టేసి ఒక రెండు విజిల్లు రానిద్దాము. వీడియో చివరి వరకు చూడండి. హలో అండి, ఇలా ఉడకాలండి పప్పు. ఇప్పుడు మనం తాలింపు స్టార్ట్ చేసేసుకుందాం. నాలుగు విజిల్లకు ఉడికిందండి. ఇంత పూర్తి ఉడకాలి. మీరు పులుపు కావాలంటే టమాటా వేసుకోవచ్చు, లేదంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను టమాటా వేసిన అండి, ఒక రెండు పోపు చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైపోయింది. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. నాలుగు వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేస్తున్నాను. కరివేపాకు వేయాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు వేసి ఇవన్నీ కాస్త వేగనిద్దాం. స్పూన్ పసుపు వేద్దాం. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసిన కదా, కొంచెం తగ్గించి వేస్తున్నాను. టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, సారీ సాల్ట్ టీ స్పూన్ వేసిన. ఇవన్నీ కాస్త వేగనిద్దాం. ఇప్పుడు మనం ఉడికి ఉడకబెట్టి కొంచెం రుద్దిన తోటకూర పప్పు ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు మనం ఇదే టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. మాకైతే సరిపోతుంది, మీరు ఒకసారి చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఈ కర్రీ హెల్త్కు చాలా మంచిదండి. మనకు తోటకూర కానీ ప్రతి ఆకుకూర చాలా మంచిది, ప్రతిరోజు తిన్నా కానీ మంచిదే. ఇలా కొంచెం ఉడకనిద్దామండి. కొంచెం వాటర్ వేద్దాము, కొంచెం పప్పు ఉడకబెట్టిన దానికి. నాకు ఎంతవరకు చిక్కగా ఉండాలన్నది చూసుకోవాలండి. చూసుకొని ఉడికించుకోవాలి. కొంచెం పలసగా ఉండాలంటే కొంచెం ఉడకంగానే బంద్ చేయాలి, లేదంటే కొంచెం చిక్కబడేదాకా ఉంచుకోవాలి. ఒక పది నిమిషాల టైం అయితే పడుతుందండి దీనికి. ఉడికిద్దాం. హలో అండి, తోటకూర పప్పు రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి ప్రతిదానికి బాగుంటుందండి. మీరు ఒకసారి చేయండి. ఇది వట్టి ఈ ఒక్క కర్రీతోటి కూడా మనం కడుపు నిండా అన్నం తినచ్చండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. కొత్తిమీర ఆకు వేసి ఆఫ్ చేస్తున్నాండి.